రుణమాఫీ మీద మీకు ₹1,00,000
మొన్ననే చెప్పినాము,
అంటే సీఎం రేవంత్ రెడ్డి
ఏ అన్కండిషనల్గా అయితే నువ్వు 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తాను చెప్పి అన్కండిషనల్గా చేయాలి తప్ప ఈ 6 పేజీల అనేక రకాల ప్రలోభ పదబంధకాలు పెట్టి అందరినీ ఎగరగొట్టి 34,000 కోట్ల జాగాలో ఓ 5,000 6,000 కోట్ల రూపాయలు ఇచ్చి దాన్ని ఒక పండుగలాగా ఏదో ఒక చారిత్రాత్మక దినంగాలాగా వర్ణించే పిచ్చి ప్రయత్నం చేస్తున్నారు. ఇది చారిత్రక దినం కాదు. ఇప్పటికే రైతులు భారతదేశంలో ఎగవేతకు గురైన రైతులు ఎక్కడున్నారంటే తెలంగాణలో ఉన్నారు. దానికి కారణం ఏంటంటే గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం, ఇవాళ ఉన్నటువంటి ప్రభుత్వం. కాబట్టి ఇవాళ బేస్యాలకు పోకుండా అన్కండిషనల్గా రైతాంగానికి రుణమాఫీ చేయాలని చెప్పి డిమాండ్ చేశారు.
ఇవాళ మీ పార్లమెంట్ పరిధిలో డబుల్ బెడ్రూమ్ కట్టి అట్లా వదిలేసారు, అవి కూలిపోయే పరిస్థితికి వచ్చినాయి.
ఏం?
పేదలకు ఎక్కడ కానీ అవి ఇస్తలేరు డబుల్ బెడ్రూమ్. దానికోసం.
ఇవ్వన్నాడు ప్రభుత్వం తన బాధ్యత మర్చిపోయినాడు. ప్రభుత్వం కట్టిందో కాడ ఇవ్వాల్సింది అక్కడోళ్ళకు, కానీ ఎక్కడోళ్ళకి తీసుకొచ్చి ఇచ్చే పద్ధతి కావచ్చు. ప్రభుత్వం తన బాధ్యత మర్చిపోతే ప్రజలే వాళ్ళంతట వాళ్ళు ఏం చేయాలో చూస్తారు.